ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథం తొమ్మిదో అధ్యాయం మొట్టమొదటి వచనంలో చూసినట్లయితే, నా జనులలో హతమైన వారిని గూర్చి నేను దివారాత్రము కన్నీరు విడిచినట్లు నా తల జలమయముగాను నా కన్నీళ్లు నా కన్ను కన్నీళ్ల పో ఊటగాను ఉండునుగాక. అంటే తల జలమయంగా కన్నులు కన్నీళ్ల ఊటగా ఉండాలని యిర్మీయా కోరుకుంటున్నాడు. ఎందుకని? తన జనులు వ్యభిచారులైపోయారు, ద్రోహులైపోయారు, నరహంతకులైపోయారు. అంటే వారు అలా అయిపోయి వారు అలా నశించటం యిర్మీయాకి ఎంత మాత్రము ఇష్టం లేదు. కనుకనే యిర్మీయా వారు ఆగమైపోతున్నారు, పాడైపోతున్నారు, వారు నరకానికి వెళతారు అని వారి నిమిత్తము ఆయన కన్నీటితో దేవుని సన్నిధిలో అడుగుతున్నాడు. ఆయన విలాప ప్రవక్త, అంటే కన్నీటి ప్రవక్త అని యిర్మీయాకి పేరు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఆ రీతిగా బాధపడుతున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. మరి తన జనులు హతమై హతమైపోతున్నారు, నశించిపోతున్నారు. మరి ఈ దినాన మనం కూడా, మన జనులు కూడా హతమైపోతున్నారు, నశించిపోతున్నారు. మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే దేవుని రాకడ చాలా సమీపంగా ఉంది ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులని మరి రెండో తిమోతిలు రాసిన పత్రిక మూడు ఒకటిలో చెబుతున్నాడు. అంత్య దినముల యందు అపాయకరమైన కాలములు వచ్చును, మనుషులు స్వార్థప్రియులు అని చెప్తున్నాడు. అంటే ఇప్పుడు అంత్య దినములో ఉన్నాము, అపాయకరమైనటువంటి కాలములలో ఉన్నాము. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఈ కాలాలను మనం తప్పించుకోవాలి అంటే మనము దేవునికి లోబడి దేవుని చిత్తాన్ని ఎరిగి మనం నడుచుకోవటం ఎంతైనా మనకు అవసరమైనది. మనం ఆలోచించాలి. ఆలోచన అనేది లేకుండా మనం ఏది కూడా చేయలేము. అంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలను ప్రేరేపించినప్పుడు మనం ఆయన చిత్తానికి లోబడి ఎప్పుడైతే మరి ఆయన సన్నిధిలో కన్నీరు కార్చి యిర్మీయా వలె ప్రార్థిస్తామో, నశించిపోతున్న వారి కొరకు వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడైన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. అంటే నశించిపోతున్నారని చెప్పిన ఆయనే ఆ పరమును విడిచి, ఆ మహిమ రాజ్యాన్ని విడిచి ఈ లోకానికి వచ్చాడు. అలానే మనం కూడా నశించిపోతున్నాం, రక్షించబడ్డామని మనం మనము ఉంటే ఉపయోగం లేదు. మనం అలా ఉన్నట్లయితే మనం స్వార్థపరులమై ఉంటున్నాం. కనుక మనలో స్వార్థాన్ని తీసేసుకొని క్రీస్తు యేసు కలిగిన మనసు మనము కలిగి అనేకుల కొరకు ప్రార్థించేవారిగా, నశించిపోతున్నటువంటి బిడ్డల కొరకు మరి వారిని లోకంలో నుండి వేరు చేసి, అగాధ జలములలో నుండి వేరు చేసి, మరి వారు వరదలలో కొట్టుకొని పోతున్నటువంటి బిడ్డల కొరకు మనం ప్రార్థించేవారిగా, కన్నీరు కార్చేవారిగా మనం కూడా ఉన్నట్లయితే దేవునికి ఎంత ఇష్టలమై ఉంటాము. దేవుడు అలాంటి వారే కావాలని ఆయన కోరుకుంటున్నాడు. నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థించమన్నాడు. అలానే మరి లోకంలో మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థించమన్నాడు. అంటే వీరంతా నశించిపోవటం దేవునికి ఎంత మాత్రమూ ఇష్టం లేదు. కనుకనే ఆయన ప్రార్థన చేయమంటున్నాడు. మనము కూడా మోకరించి ఒక్క అరగంట వారి కొరకు కేటాయించి టయాన్ని మరి మనం ప్రార్థించినట్లయితే ఆ బిడ్డలు వారి కుటుంబాన్ని మనం రక్షించిన వారు అవుతాము. కనీసం వాళ్ళకి సహాయం లేని స్థితిలో ఉన్నప్పటికీ ప్రార్థనే వా సహాయం చేసే వాటికంటే కూడా ఎంతో గొప్పదై ఉన్నది. వారిని రక్షించే వారమై ఉంటాం. దేవుడు మన ప్రార్థన బట్టి వారిని రక్షిస్తాడు, వారికి క్షేమాన్ని ఇస్తాడు, వారి గృహాలను కడతాడు. వారు ఇప్పుడు సున్నా అయి ఉన్నారండి, జీరో అంటే ఎలాగ జీరో? వారు సమస్తాన్ని ఇప్పుడు కోల్పోయి ఉన్నారు. మరి దిక్కులేని వారై ఉన్నారు, ఇల్లు వాకిలు లేని వారై ఉన్నారు, వస్త్రాలు లేని వారై ఉన్నారు, మరి సామానంత వరదలకి పాడైపోయి ఉన్నారు. అటువంటి వారు ఇప్పుడు మరలా నూతనంగా వారు నూతన కాపురం పెట్టినట్టుగా నూతనంగా అన్నిటినీ సంపాదించుకోవాలి. అలాంటి బిడ్డలను చూస్తున్నప్పుడు మనకి జాలి లేదా? కన్నీటి ప్రవక్త అయిన యిర్మీయా హతులైన వారి నిమిత్తం వ్యభిచారుల కొరకు, ద్రోహుల కొరకు ప్రార్థించాలని దేవుని సన్నిధిలో నా తల జలమయంగా ఉండును గాక అంటున్నాడే. మరి మనము కూడా అలాంటి వారి కొరకు ప్రార్థించాలని మరి మనకి మనసులో ప్రేరేపణ రావట్లేదా? యేసయ్య అలాంటి మనసు మనకి ఇవ్వలేదా? పరిశుద్ధాత్మను నువ్వు నిశ్చయముగా కలిగి ఉంటే పరిశుద్ధాత్ముడు ఈ రాత్రికాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో నీ హృదయాన్ని ప్రేరేపించి నిశ్చయంగా నిన్ను మోకరింపజేసి వారు జలంలో కొట్టుకొని వెళ్తున్నటువంటి ఆ బిడ్డలను, తుఫాను చేత అల్లాడిపోతున్నటువంటి ఆ బిడ్డల కొరకు నిత్యము నువ్వు ప్రార్థించేవారిగా నిన్ను ఉంచుతాడని నమ్ముచున్నాను ప్రియ దేవుని బిడ్డలారా. కనుక అట్టి బిడ్డల కొరకు మనం ప్రార్థించాలి. మనము హతులైపోతున్నారు, వారు ప్రాణం ప్రాణాన్ని కోల్పోతున్నారు, బిడ్డలు లేదు, బిడ్డలైతే తల్లిదండ్రులు పోగొట్టుకొని అనాథలుగా ఉన్నారు. దేవుడు కానీ అట్టి వారిలో మనం నుంచి కూడా క్షేమంగా ఉంచాడంటే మనం వారి కొరకు ప్రార్థించాలని ప్రియ దేవుని బిడ్డలారా. కనుక ఈ దినాన మనం అలా ప్రార్థిద్దామా? ఇశ్రాయేలీయులు నశించిపోతున్నారని యిర్మీయా ఎంతగా కన్నీరు కారుస్తున్నాడు, రోదం చేసే స్త్రీలను కనుగొంటున్నాడు, అంగలార్చేవారిని పిలుస్తున్నాడే. మరి మనం రోదం చేసే స్త్రీలుగా, అంగలార్చే వారిగా ఉండి అట్టి వారి కొరకు మనం ప్రార్థించి వారిని క్షేమాన్ని, వారికి క్షేమాన్ని కలుగు చేసేలా మన ప్రభు సన్నిధిలో మొరపెట్టి అడిగినట్లయితే, నిజంగా మనం పోరాడినట్లయితే, నిజంగా ప్రార్థించు వారికి ఆయన సమీపం ఉన్న దేవుడు గనక వారిని నిజంగా మన ప్రార్థన బట్టి వారిని రక్షించి వరదలను ఆపి వారి క్షేమాన్ని ఇచ్చి వారి కుటుంబాన్ని కడతాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అలా మనం ఉండాలని ప్రభు కోరుకొనుచున్నాడు. ప్రభు నామానికి మహిమ కలుగునుగాక.